దళిత నాయకుడు పమిడిపాటి కోటయ్య మాదిగ యాభై మూడవ జయంతి సందర్భంగా స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tenali నియోజకవర్గ Congress party incharge doctor Chandu Sambasivudu ముఖ్య అతిథిగా పాల్గొని దళితుల సంక్షేమం కోసం కోటయ్య చేసిన పోరాటాన్ని గుర్తు చేశారు. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి కార్యాలయం వద్ద దళిత నాయకుడు పమిడిపాటి కోటయ్య యాభై మూడవ జయంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. తొలుత ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ చందు సాంబశివుడు మాట్లాడారు. దళిత శ్రేయస్సు కోసం పమిడిపాటి కోటయ్య చేసిన పోరాటం దళితులు మర్చిపోరని ఆయన తెలిపారు. అనంతరం పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో tenali నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మల్లవరపు ప్రసాద్, సీనియర్ జర్నలిస్టు గుమ్మడి ప్రకాశ్రావు, janasana tenali మండల అధ్యక్షులు మల్లవరపు ఆనంద్, బీజేపీ పట్టణ అధ్యక్షులు దూరు వీరయ్య, మిత్రులు శీలం ప్రసాద్, అరిగి వెంకటేష్, తొలిమెల్లి అనిల్, శీలం శ్రీనివాసులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రముఖ ఉద్యమకారుడు, దళిత వర్గాలని సపోర్ట్ చేస్తూ వాళ్ళ హక్కుల కోసం పోరాడేటువంటి పమిడిపాటి కోటయ్య గారి జయంతి యాభై మూడవ జయంతి సందర్భంగా మిత్రులు వాళ్ళ మిత్ర బృందం అంతా మన ప్రసాద్ కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ అలాగే కుర్రా సీనాళ్ళు కానీ సపోర్టుతో అందరూ కలిసి అన్నదాన కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. ముఖ్యంగా ఏంటంటే రెండు రెండు రకంగా మెచ్చుకోవచ్చు, రెండు కారణాల వల్ల. ఒకటి, పమిడి కోటయ్య చేసినటువంటి ఉద్యమాలు వాళ్ళ యొక్క దళితుల యొక్క హక్కుల కోసం న్యాయం కోసం చేసేటువంటి మనం స్మరించుకోవటం. రెండోది, ముఖ్యంగా అన్నం భోజనానికి తక్కువగా ఉండి ఆకలితో అల్లాడేటువంటి పేద ప్రజలకి భోజనం పెడతాం కూడా చాలా మంచిది. అన్ని దానంలో కన్నా ఉంటే అన్నదానం గొప్పదన్నటువంటి సూక్తిని నిజం చేస్తూ ఈ బృందం అంతా కూడా ఈ ప్రసాదాలు కానీ వాళ్ళ ఫ్రెండ్స్.
ముందుగా పమిడిపాటి కోటయ్య అన్నగారికి ఘన నివాళి అర్పిస్తూ ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి డాక్టర్ గారు చంద్రసామశివుడు గారు ఈ రోజున వచ్చే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీనికి కుర్రా శ్రీనివాస్ గారు సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేశారు. కోటయ్య అన్నగారు చేసిన సేవలు, ఆయన చేసిన ఉద్యమాలు మరువరానివి. భవిష్యత్తులో అటువంటి ఉద్యమ నాయకుడు వస్తారని చెప్పేసి ఊహించలేము.